ఆ శైవ క్షేత్రము అభివృద్ధి చేసే ఆవశ్యకత చాలా ఉంది. ఆ విషయ జ్ఞానం మనకు శివుడిచ్చినాడు కాబట్టి శివుని మీద నూట ఒక్క పాటలు రాసి శివునికి అంకితం ఇచ్చే భాగ్యం కూడా నాకు కలిగింది. ఎవరికి ఎవరయ్యా ఈశ్వర, ఇరవై కోట్ల మంది నా పాట విని నాకు రాష్ట్రపతి అవార్డు కూడా దక్కింది ఆ పరమేశ్వరుని కృప వల్లే. మరి చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా అంటూ మానవత్వ విలువలు కూడా ఉన్నాయి. ఆ మానవత్వ విలువలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఎమ్మెల్యే అయినా కష్టము, రెండుసార్లు నిలబడినాయంటే మనందరి ఆశీర్వాదము ప్రజాబలము ఉంది కాబట్టి ఖచ్చితంగా మనము నాలుగోసారి కూడా ఎమ్మెల్యేలను చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది, ఆయనకు కాదు మనకుంది. మనం ఖచ్చితంగా నాలుగోసారి సాయి ప్రసాద్ని ఎమ్మెల్యేగా చేయాలి. కార్పొరేషన్, జంగమ కార్పొరేషన్ ఆదోనికే రావాలి, స్టేట్ కార్పొరేషన్. ఇది సంపూర్ణంగా న్యాయమైన కోరిక. మొత్తం రాష్ట్రంలోనే కొన్ని లక్షల జనాభా ఉంటే ఈ గడి కన్నడ నాడు అనేది మన ప్రాంతం. గడి కన్నడ నాడు అంటే కర్ణాటక ప్రాంతానికి పోవాల్సిన భాగమంతా కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఉందని నేను ముఖ్యమంత్రి గారు మొన్న కలిసి చెప్పడం జరిగింది. అయ్యా, గడి కన్నడ నాడు అంటే ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, మంత్రాలయము, పత్తికొండ, కోడుమూరు ఈ ఏడు తాలూకాల్లో వీరశైవులు ఉన్నారు. వాల్మీకులు సైతం విభూతి ధరిస్తారు, కురువలు సైతం ధరిస్తారు. వీరశైవులు అంటే లింగాయతులే కాదు.
జంగం ఆడోళ్ళు ఈ మీటింగ్కి వచ్చిన దానికి వాళ్ళ కృతజ్ఞత చెప్పిన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోని అభివృద్ధి గురించి సవిస్తారంగా చెప్పినాడు. ఇంకా చేసేది ఉంది, నన్ను గెలిపియండి, ముందర తప్పకుండా ఆదోని అభివృద్ధి చేస్తానని సవిస్తారంగా మాట్లాడిన సాయి ప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు. ఈ కార్య ఈ కార్యక్రమం ఇక్కడికి ముగించుకుంటున్నాం. అందరూ భోజనం ఉంది, అందరూ దయచేసి అందరూ భోజనం చేసి.
సమావేశానికి చేసిన స్వాముల వారందరికీ పాదాభివందనము. ఎందుకంటే స్వాములు అంటే చాలా గౌరవంగా ఉంటాం మాకు. ఎందుకంటే ప్రతి ఊర్లో కానీ ఎక్కడ కానీ చూస్తుంటే ఫస్ట్ ఏ స్వామి కనపడినా కానీ పాదాభివందనం చేసే అలవాటు మాకుంది. ఎందుకంటే మీకు ఆ దేవుడు ఇచ్చిన శక్తి అది. ఎందుకంటే ప్రతి ఒక్క ఊర్లో చాలా మంది మేము చూస్తున్నాం, స్వాములు అంటే ఒక గౌరవంగా ఆ ఊరు మన విశ్వాస స్వామి చెప్పినట్లు ఒక ఊర్లో ఒక స్వామి ఉంటే మొత్తం ఆ ఊరంతా ఆ స్వామి కింద నడిచే విధానం అప్పట్లో ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఆ సంస్కృతి రావాలని చెప్పి నేను కోరుకుంటాను. అలాగే ఒక ఒక విషయం నేను మాట్లాడుతున్నాను. గత మూడు నెలల కింద మీరు చాలా మంది స్వాములు వచ్చి చాలా గుళ్ళు ఉన్నాయి, ప్రతి ఒక్క పల్లెటూరులో అయితేనేమి ఇక్కడ కానీ మాకు పారిశుద్ధ్యం అంటే ఒక నెల కింద వేతనం కావాలని చెప్పి ఆ రోజు చాలా మంది స్వాములు మా దగ్గరకు వచ్చినారు. ఇమ్మీడియట్గా నేను సాయిపేట దగ్గర పిలుచుకొని పోయి సాయంత్రం లెటర్ ప్యాడ్ ఇప్పించి దాన్ని విజయవాడలో కూడా ఇచ్చి దాన్ని ముందుకు పెట్టినాం. ఎందుకంటే ఎలక్షన్లు మధ్యలో వచ్చినాయి కాబట్టి అది చేయలేకపోయినాం. కానీ ఇప్పుడు కూడా మీ యొక్క సహకారం మా ఎమ్మెల్యేకు ఉంటే తప్పకుండా మరి మీ యొక్క సహకారం మాకు ఉండాలి. ఉంటే తప్పకుండా మేము బాలనాయుడు గారు అయితేనేమి, సాయిప్రసాద్ గారు అయితేనేమి, అలాగే గుండె వెంకటరమణ గారు అయితేనేమి, మన ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యం గారిని అందరూ మన సీఎం గారు పట్టుకుపోయి మీ కోరికలు ఏమైతే ఉన్నాయో దాన్ని తప్పకుండా చూద్దాం, తప్పకుండా మేము చేపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను ప్రార్థన చేసుకుంటూ ఈ అవకాశం నమస్కారం తెలుపుకుంటున్నాను.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి అయినటువంటి సాయన్న గారికి, అలాగే శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ అయినటువంటి విరుపాస్వామి గారికి, మిత్రులు చంద్రకాంత్ రెడ్డి గారికి, సోదరి నాగరత్నం గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి జంగమ కుల పెద్దలందరికీ నా శిరస్సు వచ్చి నా ప్రణామాలు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ మనకు కావాలి, అలాగే సాయి ప్రసాద్ రెడ్డి గారు మళ్ళీ మనకు కావాలని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం. మీరు గత ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారి గురించి ఆలోచించి మనకి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నవరత్నాలు అనేటువంటి ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారికి ఈరోజు అక్కా చెల్లెమ్మలకి అమ్మఒడి పథకం ద్వారా పిల్లలను చదివించడానికి, అంతేకాకుండా వాళ్ళకు వసతి దీవెన, విద్యా దీవెన, అలాగే విదేశీ విద్య అనేటువంటిది మనకు బడుగు బలహీన వర్గాల వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు వైద్యం గురించి చూస్తే గత ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి రెండు లక్షల ప్రో ఉండేటువంటి ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్ని ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు వారు వచ్చిన వెంబడి ఐదు లక్షలు చేసి ఈ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు వారు చేయడం ఏమిటంటే, వారు ఈ రోజున మనకు చాలా మందికి ఈరోజు క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువగా అవుతా ఉన్నారు. అటువంటి వారి కోసం వారికి ఈ రోజున ఆ జబ్బు గురించి అవగాహన కల్పిస్తూ ఈ మధ్యకాలంలో మనం ఆరోగ్య సురక్ష అనేటువంటి ప్రోగ్రాం చేసి మనం ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఇంటిని కూడా జల్లెడ పట్టాము. అంటే డాక్టర్స్ ఆ గ్రామానికి వచ్చి అటువంటి జబ్బులు ఏమైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా వైద్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఆడవారిని కూడా ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో చేయూత అనేటువంటి ప్రోగ్రాం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తూ వాళ్ళకి ఆసరా అనేటువంటి పథకం ఇస్తూ, అంతేకాకుండా ముఖ్యంగా వీరికి పొదుపు లక్ష్యంలో అంటే డాక్టర్ రుణమాఫీ ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళు మాఫీ చేస్తారని చేయకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతలుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున మనకు మాఫీ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి వారు పేదల పక్షాన ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అంటే ఈ రోజున మన బడి బలహీన వర్గాల వారిని మనకు నూట ముప్పై తొమ్మిది కులాలు ఉంటే యాభై ఆరు కార్పొరేషన్లుగా చేసి ఈరోజు మనందరినీ గుర్తించడం అంటే సామాన్యమైనటువంటి కాదు. వారు మూడు సంవత్సరాలు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ప్రతి నియోజకవర్గంలో తిరుగుతూ ఇక్కడ ఏమేమి కులాలు అనేటువంటి ఆ కమిటీ ద్వారా తెలుసుకొని ఈరోజు మనకు యాభై ఆరు కార్పొరేషన్ చేయడం జరిగింది. ఇందాక మన ఇర్ఫాన్ స్వామి గారు చెప్తూ వారికి రావాల్సిన జంగమ కార్పొరేషన్ వారికి వచ్చేటువంటి సిచ్యువేషన్లో నాకు తెలిసినటువంటి విషయం వరకు ఆ రోజు నేనే అడ్డుపడ్డా అన్నట్టు నాకు అనిపించింది.
సంఘం ఆత్మీయ సమావేశానికి ఆహ్వానించినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలమ్మా. మీ మనం అన్ని మీటింగ్లు చూసాము కానీ మీ మీటింగ్లోనే ఎక్కువ ఆడవాళ్ళు ఉన్నారు. అన్నంతనా కానీ మీరు వచ్చినారు, సంతోషం అమ్మా. ఏదన్నా స్వామి అన్నాడు, మరో నాలుగోసారికి ఎమ్మెల్యే కావాలని కోరిక అని. కోరిక కాదు, బాధ్యత అది. ఎందుకంటే మనం కోరుకోవాలంటే వచ్చేది కాదు, అది వచ్చింది కాబట్టి బాధ్యతగా పనిచేయాలనేది మా కోరిక ఉంది. గెలుపోవడం దైవాధీనాలు, మీ అందరి ఆ సహకారాలు, భగవంతుని ఆశీర్వాదం, అంతేగాని నేను ఎప్పుడు కల్లో కూడా ఎమ్మెల్యే అవుతానని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు. నేను వాస్తవాన్ని చెప్పుకోవాలంటే పెద్దల పుణ్యమే ఈరోజు ఈ స్థాయిలో ఉండి మీరంతా కూడా ప్రజాసేవ చేయాలని చెప్పేసి భగవంతుడు ఆశీర్వదించాడు కాబట్టి మీ ముందు నిలబడి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ఏయ్ ఏదున్నా ఈరోజు మీరంతా కూడా అభిమానులు ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చినారు. లేకపోతే ఎవరు రారమ్మా, ఇష్టం లేకపోతే ఎవరు రారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే నిన్న చూసిన చంద్రబాబు నాయుడు మీటింగ్ ఆదోని జనమే లేరు. ఇప్పుడు ఏదున్నా కూడా ఎంతమంది ప్రయత్నం చేశారు నాకు సీట్ రాకూడదని చెప్పేసి. ఆ తెలుగుదేశం వాళ్ళు అంటూ రోజు నా మీద బురదల కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళంతా కూడా. ఏదో రకంగా సీట్ రాకపోతే మాకు బాగుంటుందని చెప్పేసి చెడపత్రాలు చెడేమంటే వాళ్ళకే సీట్ రాలే. ఏదున్నా ఎంతవరకు భగవంతుడు ఆశీర్వదిస్తాడో అంతవరకు మేము ఈ భాగ్యాన్ని కోరుకుంటాం. ఏది కాదు ఇది. ఏదున్నా మాకు ఒక సంతోషం ఏమంటే హోదా ఇచ్చేది మీరు, సేవ చేసేది మేము. ఈరోజు వీడు మాట్లాడుతా ఉన్నా, రోజు మాట్లాడుతా ఉన్నాడు. ఈ క్యాండిడేట్ ఎక్కడి నుంచి వచ్చినాడో తెలియదు కానీ ఆయన ఏం చేస్తాడో చెప్పడంలే. బీసీలు అంటే అణగదొక్కుతారంట, బీసీలు కాలు కింద వేసి నలుపుతారంట, అభివృద్ధి లేదంట. వీళ్ళకి అసలుకి ఏదైనా కండ్లు కండ్లు లేని కబోదులా తెలీదు, చెవులుంటే వినలేనా తెలీదు. రోజు వింటూ వింటూ జనాలు ఇప్పుడు ఇంతమంది జనాభా ఉన్నారు, అభివృద్ధి చేస్తారో లేదో అనేది బాగా మీలాంటి వాళ్ళు బాగా తెలుసు. అభివృద్ధి అంటే ఏమనేది నాకు తెలుసు, వీళ్ళు అంటుంటారు కాబట్టి. సో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా ఏదైతే చేయగలుగుతా ఉన్నారో మన వెనకబడిన ప్రాంతానికి, ఆయన నేను పోయి అడిగినప్పుడు మాకు ఏదో రకంగా ఆదోని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి చెప్పినప్పుడు, ఆదోని వాళ్ళంతా వైద్యపరంగా దూర ప్రాంతాలకు పోతా ఉన్నారు సార్, వాళ్ళంతా పేదోళ్ళు, ఇక్కడంతా వెనుకబడిన ప్రాంతాలు పేదోళ్ళు ఉన్నారు, మాకు ఏదో రకంగా పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీ మీరు ఇస్తా ఉన్నారు, మా ఆదోనికి ఏం చెప్పేసి అడిగినాము. ఆయన వెంటనే స్పందించి మనకి ఇచ్చినాడు. అది మరి అది అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఐదు వందల కోట్లు ఈ ఈ ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పద్నాలుగేళ్ళు పరిపాలించారు. చంద్రబాబు నాయుడు ఏ ఒక్కరికి కూడా ఏ ఆర్థికంగా కానీ ఒక గుర్తుండే స్కీమ్ చేయలే. ఏదైనా చేశాడంటే ఒకటే ఒకటి చేశాడు, చంద్రబాబు ఎన్టీఆర్ని వెన్నపోటు పొడిచాడు. అదొక్కటే గుర్తుండేది వాళ్ళకి ఎవరికైనా. ఇంతటి దుర్మార్గ పని చేసేవాడు వాళ్ళైతే ప్రతిరోజు విమర్శలు మా మీద చెప్తా ఉంటారు. నేనేదో కబ్జాలు చేశానంట, రాక్షసుడంట, దుర్మార్గుడంట.